అందరూ ఎలా ఉన్నారు? కుశలమే కదా? పదండి కథలోకి వెళ్దాము. అన్నట్టు ఇప్పటివరకు చెప్పిన కథ గుర్తుంది కదా? లేకపోతే ఒకసారి మళ్ళీ వినండి. మావయ్య రైతుగదా, ఇన్నాళ్లూ పొలం మరామత్తు చేయించకుండా ఎందుకు ఊరుకున్నాడు అని అడిగాడు శూద్రనౌకర్ని. ఏమోనండి, మిగిలిన పొలమంటే పసిపిల్లని చూసినట్టు చూసేవారు. ఈ పొలం మాట ఎత్తేటప్పటికీ కస్సుమని లేచేవారు. మరామత్తు చేస్తే ఫలసాయం ఎక్కువచ్చేదిగా. రాకేమండి, మీరే చేసుకుంటారని ఊరుకున్నారేమో అన్నాడు శూద్రనౌకరు. ఈ మాటకు సీతారామారావు స్తంభించిపోయాడు. చాలాకాలం నుంచి తన మేనమామి పొలం తనకంటగట్టి బుణవిముక్తి పొందాలని చూస్తున్నాడన్నమాట. ఎట్లాగూ తన ఇష్టం వచ్చిన ధరకి అంటగట్టగలననే ధైర్యంతో మరమత్తు చెయ్యటం దండగా అనుకున్నాడన్నమాట. అతనికోసం తనంత త్యాగానికి సిద్ధపడితే ఎంత నీచంగా ఆలోచించాడు తన మేనమామ అనుకున్నాడు సీతారామారావు. ఆ సాయంకాలము ఆ ఊరి కరణం కలిశాడు. కరణానికి తన మేనమామకి పచ్చిగడ్డి వేస్తే భగ్గును మండే అంత వైరం. కుశల ప్రశ్నలు అయిన తర్వాత, ఏమండీ, ఉత్తరపు పొలం మీ మేనమామగారు మీకు బాకీ క్రింద కట్టినట్లున్నారు. ఎంతో మీకేమైనా జ్ఞాపకముందా అని అడిగాడు. లేకేం, 10 ఎకరాలు అన్నాడు తను. వ్రాయించుకునేటప్పుడు సర్వే చేయించారా అనడిగాడు. అతనికి ఆ గొడవ తెలీదు. నాకు సరిగ్గా జ్ఞాపకం లేదు. చేయించకుండా ఎందుకుంటారు? చేయించే ఉంటారనుకుంటాను అన్నాడు. అవున్లేండి, చేయించకుండా ఎందుకుంటారు? మేనమామ మేనల్లుళ్ల మంచ అలాంటివి ఎందుకు జరుగుతవిగాని మొన్న ఏదో సందర్భంలో లెక్కలు చూడవలసి వస్తే 9 ఎకరాల 10 సెంట్లేనని తేలింది. అందుకే ఊరికే సంగటి తెలుసుకుందామని అడిగాను అన్నాడు. అక్కడినుంచి గ్రంథాలయానికి వెళ్ళాడు. అక్కడ చిరకాల స్నేహితుడొకడు కనిపించాడు. ఇద్దరూ కలిసి కాలువగట్టికి షికారుకెళ్లాడు. అతను తన మేనమామ గురించి మరికొన్ని విషయాలు చెప్పాడు. అబ్బాయీ, నా మాట విని నీ పొలం కక్కం కౌలుకిచ్చి వెళ్ళు. నీ మేనమామ కింద ఉంటే నీకు దమ్మిడిరాదు. నీ శ్రేయస్సు కోరి చెప్తున్నాను. నా మాట విను అన్నాడు. ఎందుకని? కారణం చెప్పు, అలాగే చేద్దాం అన్నాడతను. స్నేహితుడు చెప్పాడు. తన మేనమామ మాట వినేవాళ్లకి, ఇంట్లో ఏదొచ్చినా పనిచేసి పెట్టేవాళ్లకి, ఊళ్ళో మద్దతుగా ఉండేవాళ్లకి పొలం తక్కువ కౌలికి ఇస్తున్నాడట. వాళ్లు చేలు బాగుచేసినా చెయ్యకపోయినా పట్టించుకోవటం లేదట. ప్రతి సంవత్సరం బకాయిలు పెట్టి సరిగ్గా వసూలు చెయ్యటం లేదట. ఇటీవల 4 ఎకరాలు సొంతానికి తీసుకుని చెరుకు వేశాడట.
చెరుకు సొంత చేలో వేసుకోకుండా తన చేలో వేసి కౌలు మాత్రం మామూలు కౌలే ఇస్తున్నాడట. ధర తక్కువలో ఉండి డబ్బు అవసరమైతే తన ధాన్యం అమ్ముకుని తక్కువ ధరం లెక్క ప్రకారం డబ్బు పంపుతాడట. ఇలా తన మేనమామ తన్ను చేసే మోసాలెన్నో చెప్పుకొచ్చాడు. అతను చెప్పే మాటలు వింటుంటే సీతారామరావు ఉడికిపోయాడు. డబ్బు నష్టపడ్డానికి అతనికి దిగుల్లేదు. తనంతటివాడు మోసపోయాననే చింత. స్నేహితుడు చెప్పిన మాటలు అతని హృదయాన్ని గాయపరిచినాయి. అతని కళ్లకు ప్రపంచమంతా తారుమారైనట్టు కనిపించింది. ఆలోచిసుకుంటూ బాధపడుతూ తిరిగి మేనమామ ఇంటికి వచ్చాడు. ఇంట్లో అడుగుపెట్టగానే అతని వైఖరిని కనిపెట్టి, ఏం బాబూ అలా ఉన్నావు అనడిగింది అతని మేనత్త. అతడి తను విన్న సంగతులన్నీ చెప్పి, ఇది న్యాయమా అత్తా అని అడిగాడు. ఆమె భర్తమీద మండిపడి భర్త ఇంటికి రాగానే కస్సున లేచింది. కుర్రవాణ్ణి చేసి మోసం చెయ్యటం భావ్యం కాదు అంది. వాడికి పెట్టవలసింది పోయి వాడి డబ్బు తింటామా అంది. వాడమాయకుడు, అర్హకుడు, మనమడిగిన సహాయం చేశాడు. వాడిప్పుడు ఎంత క్షోభపడుతున్నాడో చూడండి. వాడి మనసు కష్టపెట్టటం మనకు శ్రేయస్కరం కాదు అంది. భర్త అన్నిటికీ ఏవేవో జవాబులు చెప్పాడు. మాటలు అనవసరం, గిట్టనివాళ్లు అనేకం చెబుతారు. స్పష్టంగా దమ్మిడి దగ్గర్నుంచి అకౌంట్ రాసి ఉంది చూచుకోమను అని అకౌంటు పుస్తకాలు ముందువేశాడు. కాని తను చూసుకునేదేమిటి? తనకు డైరీ రాసుకునే అలవాటైతే ఉందిగాని అకౌంట్ రాసుకునే అలవాటు లేదు. ఎంతెంత తీసుకున్నాడో జ్ఞాపకం లేదు. అకౌంట్ ఎట్లా వెరిఫై చెయ్యటం? కూచున్నాడు. చూడు అన్నాడు మేనమామ. ఏముంది చూట్టానికి అన్నాడు సీతారామరావు. ఊళ్ళో వాళ్ల మాటలు నమ్మి నీ డబ్బు తిన్నానుగాని నీ తల్లి చనిపోయిన తర్వాత ఈ పొలం కాపాడడానికి ఎన్ని తిప్పలు పడ్డానో నీకేం తెలుసు? ఊళ్ళో అవతల పార్టీ వాళ్లని పట్టుకుని పొలం స్వాధీనం చేసుకోవాలని నీ తండ్రి ఎంత ప్రయత్నం చేశాడో, పొలం కూడా నీకెక్కడా లేకపోతుందోనని నేను నిలబడి నీ వాళ్లందరికీ విరుద్ధమై కాపాడాను అన్నాడు మేనమామ. ఆ మాట నిజమే నాయనా, నీకోసం అనేక నిందలు మోశారు అన్నది మేనత్త. నేను కాదన్నానత్తా అన్నాడు సీతారామరావు. మరెందుకీ గోలంతా? ఈరోజు మొదలుకుని నీ పొలం నువ్వే చూచుకో అన్నాడు మేనమామ. చాల్లేండి, ఇదొక తెదిరింపు. మీరు చూచిపెట్టకపోతే ఇక చూసేవాళ్లు లేరనా? ఏదో ఊళ్ళో వాళ్ళు అడిగారని చెప్పితే ఇంత రభస. రానాయనా, ఆయన్తో మనకెందుకు? మా నాయన్న వచ్చిన తర్వాత ఒక్క గారె ముక్కైనా వండలేదు, మధ్యాహ్నం చెయ్యాలి అని సీతారామరావుని లోపలికి తీసుకువెళ్ళి తలంటుపీటమీద కూర్చోబెట్టి పప్పునీళ్లల్లో పోసింది. ఆ రోజు అత్తవంటి ఉత్తమురాలు లేదు అనుకున్నాడు సీతారామరావు. కాని ఇప్పుడు ఆలోచించి చూస్తే అదంతా కూడా కపటనాటకమే అనిపించింది. ఇద్దరూ కలిసే తన్ను మోసం చేశారు. రాత్రిళ్ళు ఎవ్వరు ఎట్టా మాట్లాడుకోవాలో కూడబలుకుని తెల్లవారి మాట్లాడేది.
వెనక్కి చూసుకుని ఇదంతా ఆలోచించుకునేటప్పటికీ అతనికి రోషం వచ్చింది. ప్రపంచంలో ఉన్న ప్రతివాడూ తన్ను మోసగిస్తూనే ఉన్నాడు. చదువుకోనివాడికి, తెలివి తక్కువవాడికి, చవటికి అందరికీ తను లోకువే అనుకున్నాడు. తన మేనమామకి ఘాటైన ఉత్తరం రాయాలని కలంకాగితం తీసుకున్నాడు. కాని ఏమని రాసేట్లు? ఆయన ఉత్తరానికి జవాబేముంది? తన మామ వెళ్ళి మేనమామతో మాట్లాడటం అతనికి మరీ మంటగా ఉంది. అయితే తనేం చేయగలడు? ఏమీ తోచక ఈ పక్క బొమ్మ గీశాడు. మావా మేనమామల కలయిక. అసమర్థుని ప్రతాపం. మేనమామ ఉత్తరం సీతారామారావు హృదయాన్ని అగ్నిగుండంగా మార్చింది. తనమీద తనకే ఏవగిప్పు కలిగించింది. గిల్లికి కజ్జా పెట్టుకోవటం మొదలుపెట్టాడు. ఏం అక్కడ నిలబడ్డావేం అనడిగాడు సీతారామారావు గడపలో నుంచున్న కూతుర్ని. స్నానానికి నీళ్లు లేవు నానా, అమ్మ 2 కడవలు పొయ్యమంది అంది పాప భయపడుతూ. లేకపోతే మానుకోమను. అమ్మ ఇప్పుడో స్నానం చేసింది నాన్నా, నీకు తోడడానికి నీళ్లు మసిలిపోతున్నాయి. తన స్నానానికంటే తోడతాడని, మిగిలిన వాళ్లకైతే తోడడని ఆ పిల్ల అనుకోవటం అతని కోపానికి కారణమైంది. కాని ఏమనగలడు? అన్నిటికీ నేనే దొరికానా అన్నాడు. శీనయ్య పొద్దునే పోసిపోయాడు నాన్నా, అయిపోయినాయి. తన కోపం సకారణంగా బయటపట్టానికి అప్పటికి అతనికి అవకాశం దొరికింది. మీకు కావలసింతవరకు తోడించుకున్నారన్నమాట, నాకు కావలసినవి మాత్రం నేనే తోడుకోవాలన్నమాట, ఇంతేనా అని గుడ్డు ఉరుముతూ అడిగాడు. కాదు నాన్నా, ఇవాళ అమ్మకి బాగా ఒంట్లో లేదు, నీళ్లు తోడలేకపోయింది, పంపేమో చెడిపోయి 4 రోజులైంది. ఏడుస్తావులే, మాట్లాడితే ఇదొక్కటి నేర్చుకున్నావ్, అమ్మని వెనక్కేసుకురావటం, దొరికింది నీకుగాక ఒక అమ్మ అంటూ లేచాడు. అతడు బావిలో నీళ్లు తోడి 2 కడవలు 2 చేతుల్లో పట్టుకుని వంటింట్లోకి తీసుకువెళ్లాడు. అక్కడ అతని భార్య పొయ్యిమీద ఉన్న అన్నం ఉడికిందో లేదోనని తెడ్డుతో 4 మెతుకులు తీసి వేళ్లతో పట్టిచూస్తూ ఉంది. ఎక్కడ పోయెను అని వగరుస్తూ అడిగాడు. స్నానాల గదిలో దింపండి అంది. అక్కడినుంచి మళ్లీ స్నానాల గదిలోకి వెళ్లటం కష్టమనిపించింది. బరువు పట్టుకుని నుంచోవటం వల్ల గూళ్లు ముప్పి పుడుతున్నాయి. సరాసరి స్నానాల గదిలోకి వెళితే అంత కష్టమనిపించేది. ఆ మాట ముందే ఏడవకూడదు, తీరే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏడవకపోతే అన్నాడు. పాప చెప్పిందనుకున్నాను.
మిగతా కథతో మళ్ళీ కలుస్తాను. సెలవు.